ప్రజాస్వామ్యానికి, ధనస్వామ్యానికి జరుగుతున్న ఎన్నికల యుద్ధంలో పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని గెలిపించేందుకు మొగ్గు చూపాలని స్వతంత్ర ఎంపీ అభ్యర్థి బూడిద తిరుపతి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందమర్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ, ప్రస్తుత మతతత్వ బీజేపీ పార్టీ, స్థానికేతరులను ప్రోత్సహిస్తున్న టీఆర్ఎస్ పార్టీల నాయకులు మాయమాటలు నమ్మి ప్రజలు మరోమారు మోసపోవద్దని సూచించారు. నిరంతరం ప్రజాసేవకు మొగ్గు చూపే అభ్యర్థులను ఎంచుకొని తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న తనను ఆదరించి బ్యాలెట్ బాక్స్లో గల 33 సీరియల్ నంబర్తో ఉన్న సైకిల్ పంపు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సమావేశంలో నాయకులు గుడ్ల గురువేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక జై భీమ్, జై పూలే, జై అంబేద్కర్, జై
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి
జరుగుతున్నటువంటి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
2004 వరకు వామపక్ష విద్యార్థి సంఘంలో అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 2018 ఎన్నికల్లో మంథని నియోజకవర్గం నుంచి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా నేను పోటీ చేశాను.
రఘునందన రఘుపతి చాయన.
పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎంపీగా
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
ధనస్వామ్యం నడుస్తా ఉన్నది. ప్రజాస్వామ్యానికి
అరిభాజన అరి అరిభాజన అరిమద భాజన దశముఖ కంపన.
నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా పోరాటాలు నిర్వహించేటువంటి ప్రజా
బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
జరిగేటువంటి ఎన్నికలు దేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు. దేశంలో మన భారతదేశంలో
రఘునందన రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన అరిభాజన హరి అరిభాజన హరిమద భాజన దశముఖ కంపన బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
కాంగ్రెస్ పార్టీ 50 ఏళ్ళు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్మాద ఉగ్రవాద చర్యలకు అనుగుణంగా మనం అందరూ చూసాం. గోకుల్ చాటే కానీ, అదేవిధంగా వివిధ ఏరియాలో ఉగ్రవాద దాడులు చూసాం.
అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా 10 సంవత్సరాల పాటుగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ యొక్క బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు, ఈ మూడు పార్టీలు కూడా ఒకే గొడుగు కింద ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ. ఇవాళ కొప్పుల ఈశ్వర్ గారు, గోమాస సీన్ గారు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి గడ్డం వంశీకృష్ణ గారు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా స్థానికేతరులు. వీళ్ళందరూ ప్రజా సమస్యలపైన అవగాహన లేనటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ ప్రజాక్షేత్రంలో, ప్రజా పోరాటాలలో పాలు పంచుకునేటువంటి ఈ వ్యక్తులు ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీయడానికి నోట్ల కట్టలు, డబ్బు సంచులతోటి మీ ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ప్రజలను ఒక గుడ్లలాగా, ఎడ్లలాగా ఎర్రటి ఎండలో, నిప్పు లాంటి ఎండల్లో సైతం నా యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలందరినీ కూడా వాళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకోవడానికి 100 రూపాయలు, 200 రూపాయలు పులిహోర పొట్లాలు ఇస్తూ వాళ్ళ యొక్క రాజకీయ ప్రచారాలు వాడుకుంటా ఉన్నారు ఈ యొక్క బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ సంబంధించిన నాయకులు. ఏ ఒక్క రెడ్డి, రావు, అగ్రకులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కూడా ఎవరు కూడా ప్రచారాలు రావట్లేదు. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు కేవలం వీళ్ళంతా 100, 200 పులిహోర పొట్లాలకు వచ్చేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళకు ఇప్పటికీ ఉంది. ఇప్పుడున్నటువంటి నాయకులు కూడా అగ్రకుల అహంకార పోకడలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళకు అణగారినటువంటి కులంలో ఉన్నా కూడా వీళ్ళకు అగ్రకుల పోకడతోటి వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. వీళ్ళు ఒకవేళ గెలిచినా కూడా మళ్ళీ అదే బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి కోసం మాట్లాడాలి పార్లమెంట్లో. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినా కూడా అదే రేవంత్ రెడ్డి గారి రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కోసం మాట్లాడాలి పార్లమెంట్లో. బీఆర్ఎస్ సంబంధించి చంద్రశేఖరరావు గారు వెలమకు సంబంధించినటువంటి దొరకు గురించే మాట్లాడాలి తప్పితే అణగారినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డల కోసం పార్లమెంట్లో వీరెవ్వరు కూడా గలమెత్తరు. వీళ్ళంతా అగ్రకుల పోకడలతోటి వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ నాయకులు. వీళ్ళందరూ కూడా నిజంగా ప్రజలు, సామాన్య ప్రజానీకం ఈసారి ఆలోచించి జాగ్రత్తగా, అప్రమత్తంగా ఓటేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఒక విద్యార్థి నాయకునిగా, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలో, వామపక్ష విద్యార్థి సంఘాల్లో, వామపక్ష పార్టీలలో పనిచేసి ప్రజా పోరాటాలు నిర్వహించి, ప్రజా పోరాటమే నా ఊపిరిగా నేను అనేక దశాబ్దాలుగా ఈ యొక్క ప్రజాక్షేత్రంలో ఉండి పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాను. ఈ యొక్క స్వతంత్ర అభ్యర్థిగా నన్ను మీరందరూ ఆశీర్వదించి ఈ యొక్క ఈవీఎం మిషన్లో 33వ నంబరు నాది సైకిల్ పంపు పైన గుర్తు పైన ఓటు, మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను పార్లమెంటు పంపించి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సమస్యలపై ప్రశ్నించే గొంతుకనై నన్ను పార్లమెంటు పంపిస్తారని చెప్పేసి ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ 33వ నంబర్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి మందమర్రి ప్రజలందరినీ నేను వేడుకుంటా ఉన్నాను.